కావలి అభివృద్ధితో పాటు కావలికి గుర్తింపు తెచ్చిన మహోన్నత వ్యక్తి విశ్వోదయ వ్యవస్థాపకులు దొడ్ల రామచంద్రారెడ్డి అని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం విట్స్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ డెబ్బై ఐదు సంవత్సరాలుగా విశ్వోదయ సంస్థను నిర్వహించడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కళాశాలలో చదివిన వారికి ప్రత్యేక గుర్తింపు ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని విశ్వోదయ యాజమాన్యం ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వోదయ యాజమాన్యానికి సంబంధించి వినయ్ కుమార్ రెడ్డి, విద్యాధర్ రెడ్డి, ప్రిన్సిపాల్ శేషయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
Invite beloved Principal Sir, Shri Doctor N. Seshayya Sir, whose profound commitment to academic community has been crucial in achieving the collective goals. Please welcome.
విద్యా సంస్థల్లో ఎనలేని కీర్తి పతాకాలని ఎగరేసిన సంస్థ విశ్వోదయ సంస్థ. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో విశ్వోదయ సంస్థకి ఒక గుర్తింపు, ఒక ఫేము, ఒక నిబద్ధత ఉన్నటువంటి సంస్థగా దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ సంస్థను నడుపుతున్నటువంటి విశ్వోదయ యాజమాన్య సంస్థకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కావలి అభివృద్ధి, కావలిని గుర్తింపు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి దొడ్ల రామచంద్రారెడ్డి గారు. వారు వేసిన బీజం మహావృక్షమై ఈ రోజున మీ అందరికీ చదువు చెప్పే సంస్థగా ఎదిగి రాయి శిల్పంగా మారాలి అంటే ఉలి దెబ్బలు తగలాలి. కొన్ని వందల ఉలి దెబ్బలు తగిలినప్పుడే ఆ రాయి శిల్పం అవుతుంది. ఆ శిల్పాన్ని మనం దేవుడిగా పూజిస్తాం. అదేవిధంగా మన ఒంటి మీద ఉన్న ఆభరణం మేలైన బంగారంగా మారాలి అంటే కొన్ని వందల సుత్తి దెబ్బలు తగిలితేనే అందమైన ఆకారంగా, అందమైన ఆభరణంగా తయారవుతుంది. అటువంటి ఆభరణాలు తయారు చేసినటువంటి సంస్థ ఈ విశ్వోదయ సంస్థ. దాదాపు లక్షల మందిని లక్షల మందికి జ్ఞానాన్ని అందించిన సంస్థ విశ్వోదయ సంస్థ. అందుకనే కావలి ఈరోజు ఈ స్థాయిలో ఉంది అంటే దానికి కీర్తిశేషులు దొడ్ల రామచంద్రారెడ్డి గారు చూపిన చొరవ. ఇరవై రెండు సంవత్సరాల వయసులో జమీందారీ కుటుంబంలో పుట్టి భావాలన్నీ కూడా కమ్యూనిజ భావాలను పెంచుకొని పేదవాడికి సేవ చేయాలనే ఒక తలంపుతో ఎక్కడో మద్రాసులో చదువుకున్నటువంటి వ్యక్తి ఏ ఇండస్ట్రీస్ వైపు ఏ ఇతర వ్యాపారాల వైపు మోజు చూపకుండా పేదవాడు విజ్ఞానవంతుడు అవ్వాలి, పేదవాళ్ళు జ్ఞానాన్ని పెంచుకోవాలి, ప్రతి ఇంట బిడ్డలు చదువుకోవాలి, వాళ్ళ జీవితాలు మారాలి అని ఆలోచించి ఇరవై రెండు సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో జేబీ విశ్వోదయ సంస్థను ఏర్పాటు చేసి, జేబీ కాలేజీని ఏర్పాటు చేసి ఈ రోజున కావలికి ఒక మణిహారంగా మార్చినటువంటి సంస్థ ఈ విశ్వోదయ సంస్థ. ఉన్నాను అంటే ఈరోజు మీ జ్ఞానం కంటే, మన తెలివిల కంటే విశ్వోదయ సంస్థ ఇచ్చే సర్టిఫికేట్కు ఉన్న విలువ అటువంటిదని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అయితే తండ్రి నాకేమిచ్చాడు? ఆస్తులు కాదు, ఆయన యొక్క భావాలను పుణికిపుచ్చుకుని ఈరోజు వాళ్ళిద్దరూ కూడా అదే విద్యా సంస్థల కోసమే ఇంకొక వ్యాపారాల వైపు మొగ్గు చూపకుండా నిరంతరం తండ్రి ఇచ్చిన బాటలోనే తండ్రి మాట కోసం నిలబడినటువంటి ఇద్దరు అపూర్వ సోదరులు కూడా ఈరోజు విద్యా సంస్థల్ని నిరంతరం ఫ్యాకల్టీ కోసం, విద్యార్థుల కోసం పాటుపడుతున్నందుకు వారిని కూడా మరొక్కసారి అభినందిస్తున్నా. మీరందరూ కూడా విద్యార్థి దశలో ఉన్నారు. ఒకప్పుడు మేము కూడా ఆ దశ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళమే. కానీ ప్రతి ఒక్క వ్యక్తి ఎదిగేటప్పుడు మనందరం కూడా ఇది మంచి వయసు మీది, మంచి మంచి కౌమార్య దశలో ఉన్నాం. ఇప్పుడే భావాలు, ఆలోచనలు, విధి విధానాలు అన్నీ హృదయపూర్వకంగా స్వీకరించేటువంటి వయసు ఈ వయసు. అందుకనే దీన్ని గ్రాడ్యుయేట్ అన్నారు. అంటే మెచ్యూరిటీ వచ్చే వయసు. ఇంటర్మీడియట్ స్థాయి నుంచి, పరిపక్వత లేని స్థాయి నుంచి పూర్తిగా పరిపక్వత వహించి మీ జీవితం కోసం మీరే మలుపు తిప్పుకుని మీ జీవితాన్ని మీరే మ-, శిల్పంగా మార్చుకునే దశలో ఉన్నటువంటి దశ ఈ డిగ్రీ దశ. ఇప్పుడే మన ఆలోచనలన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చెడిపోయినా ఇక్కడే, బాగుపడ్డానికి అంకురార్పణ ఇక్కడే, అన్నీ కూడా జరిగేటువంటి దశలో మీరున్నారు. ఈ దశలోనే మీరు మంచి భావాలను పుణికిపుచ్చుకుని మీరు వేసేటువంటి స్టెప్పు మీ జీవిత సోపానానికి, విజయానికి నాంది పలకాలని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.